C P M Jagadamba zone committee ఆధ్వర్యంలో శుక్రవారం ముప్పై ఆరో వార్డు ప్రసాద్ గార్డెన్స్లో ఇళ్ల పట్టాల సమస్యలపై ఎంఆర్ ఆఫీసు వద్ద ధర్నా నిర్వహించి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి C P M zone convener Subbarao, Shri Durgamamba Yojana సంఘం నాయకులు సింహ అప్పారావు మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా ప్రసాద్ గార్డెన్స్లోనే వాసు ఉంటూ పట్టాల కోసం ఎదురుచూస్తున్నప్పటికీ ఎటువంటి న్యాయం జరగలేదని, గత ప్రభుత్వం అన్యాయం చేసిందని, కూటమి ప్రభుత్వాన్ని గెలిపిస్తే అధికారంలోకి వచ్చి పది నెలలు గడిచినా వారి ఊసే పట్టించుకోవడం లేదని అన్నారు.
కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలి. నూట ముప్పై మంది కుటుంబాలు ఉన్నాయి ముప్పై ఐదో వార్డులో. గత జగన్ జగన్ ప్రభుత్వంలో ముప్పై ఐదు పట్టాలు ఇవ్వడం అనేది జరిగింది. ఇంకో ముప్పై ఐదు పట్టాలకి ఐదు వందల ఐదు వందల యాభై రూపాయలు కట్టడం అనేది జరిగింది. ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసి పట్టాలు ఇవ్వలేదు. ఏం చెప్పారంటే ఎన్నికలు వచ్చాయి కాబట్టి, ఎన్నికలు కూడా ఉంది కాబట్టి పట్టాలు ఇవ్వలేమని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. గతంలో మల్లికార్జునరావు గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మా సమస్య ఇలా పరిష్కారం చేయండి, ఇబ్బంది అవుతుందని చెప్పేసి చెప్పాం. ఈ అప్పుడు కూడా పరిష్కారం కాలేదు. ఇప్పుడు ఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో మా మేము గెలిస్తే గ్యారంటీగా పట్టాలు ఇస్తాం, మమ్మల్ని నమ్మండి, ఈ కూటమి ప్రభుత్వం అందరికీ పేదవాళ్ళ కోసం పనిచేస్తున్నాం, పేదవాళ్ళ కోసమే బతుకుతున్నాం అని చెప్తే కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే గారికి వంశీకృష్ణ గారిని గెలిపించాం. ఇక్కడ ఎంపీ గారు గెలిచారు. గెలిచి పది నెలలు అయినా సరే ఈ ముప్పై ఐదో వార్డులోనూ ఇంకా తొంభై ఐదు పట్టాలు ఇవ్వాలని చెప్పినా సరే ఈ రోజుకి కూడా కానీ ఇప్పి చూడలేదు. ఆ వార్డులో కానివ్వండి, ఎక్కడికి వచ్చి చూడలేదు. కానీ మేము గత చాలాసార్లు వెళ్ళి పట్టాలు ఇవ్వండి అయ్యా అని అంటే ఇస్తాము ఇస్తాము అని చెప్తున్నారు. తప్పని పరిస్థితుల్లో ఇక్కడ అనేది ఇక్కడ నిరసన అనేది తెలుపుతున్నాము. లేని పక్షంలో ఎమ్మెల్యే ఇంటికి కూడా వెళ్ళి నిరసన తెలుపుతాము. ఎంపీ గారిని కూడా దగ్గరికి కూడా వెళ్తాం.
చాలాసార్లు చాలా ప్రభుత్వాలు వచ్చే చేసాయి, మాకు ఇల్లు పట్టాలు ఇస్తాయని చెప్పి గత మేము పదిహేను పదిహేను సంవత్సరాలు బట్టి ఇప్పుడు తిరుగుతూ ఉన్నాము. అందులో కొంతమంది దగ్గర దగ్గర ముప్పై ఐదు మందికి లాస్ట్ ఇయర్ ఇచ్చారండి. ఐదు వందల యాభై రూపాయలు చలానా కూడా కట్టించుకున్నారు. తర్వాత కొంతమందికి కూడా కట్టించుకున్నారు, వాళ్ళకి కూడా ఇస్తామని చెప్పన్నారు. లాస్ట్ ఇయర్ కలెక్టర్ వరకు కూడా వెళ్ళాము. ఆ తర్వాత వాళ్ళు కూడా ఆమోద ముద్ర వేసి మాకు ఇచ్చారు, చేశారు. ఈలోపు ఎలక్షన్ రాబట్టి ఆగాయి. ఇక ఇప్పుడు పది నెలలు అయింది ప్రభుత్వం వచ్చి. కనీసం ఒక ఎమ్మెల్యే గారు కూర్చుంటే సీటు దగ్గర కొన్ని పెండింగ్ ప్రాజెక్టులు ఉంటాయి, అవి చూసుకొని అవి శాంక్షన్ చేయడానికి ముందుకుంటారు. కానీ ఇలాంటి పేదలకి సాదలకి కూడా కొన్ని ఫైల్స్ ఉంటాయి కూడా, వాళ్ళకి ఇల్లు పట్టాలు ఇచ్చామా, వాళ్ళకి ఇల్లులు ఇచ్చామా అనేది కూడా ఆ ఫైల్ తిరగేస్తున్నారో లేదో తెలియట్లేదు. కానండి మేము మాత్రం గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఏంటి ఇల్లు పట్టాలు ఇస్తే వాళ్ళు ఏదో కొన్ని కట్టుకుంటారు, కానీ పేదలు చాలా ఇబ్బంది పడుతున్నారండి. దానికోసమే మేము ఇక్కడ ఈ ధర్నా పెట్టి ఏదో మా యొక్క కోరు అది అడుగుతున్నాం, వెంటనే మంజూరు చేయాలనేసి. దానికోసం మన ఎమ్మెల్యే గారు కూడా కొంచెం ఆలోచించి చేస్తే బాగుంటుందని మా ప్రజలందరూ కూడా ఆలోచి ఆలోచిస్తున్నారండి. అందుకు మీరు మా కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు పనులు బే జరుగుతాయని కూడా మేము అనుకుని ఉన్నామండి. అలా జరగాలని ఆశిస్తున్నాం.